నీకు తెలిసినంతగా క్రీస్తును నీవు ప్రకటించడం అన్నది ఇది నీ వ్యక్తిగతంగా నీవు అనుదినము చేయాల్సిన ప్రాక్టీస్. ఇలా లేకపోతే సండే సండే చర్చికి వచ్చిన తర్వాత అందరూ ఆరాధిస్తుంటారండి, నీ ఆలోచనలలో మాత్రం పెద్ద పోరాటమే జరుగుతుంటుంది. చర్చికి వస్తాము, మహా అంటే ఏ చర్చ అన్నా తీసుకోండి, మహా అంటే ఆరు గంటల కంటే ఎక్కువ జరగదండి సర్వీసు. చాలా లెంతీ సర్వీస్ అంటే సిక్స్ అవర్స్, చాలా షార్ట్ సర్వీస్ అంటే వన్ అండ్ హాఫ్ అవర్. అంతకంటే తక్కువ నాకు తెలిసి ఎవరు సర్వీస్ పెట్టరు. ఇంతలోనే నీవు అబ్బురపడిపోయి ఆశ్చర్యపడిపోయి ఉజ్జీవిపడినట్టుగా అనుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత నీ సెల్ఫ్గా నువ్వు ఏమీ చేయకపోతే, నీ సెల్ఫ్గా నువ్వు క్రీస్తును వెంబడించడము అన్న ప్రయత్నం చేయకపోతే, ప్రయాసపడకపోతే, ఎవ్రీడే నూతనమైన అనుభవాల గుండా అను జ్ఞానము గుండా నువ్వు వెళ్ళడానికి ప్రయాసపడకపోతే మళ్ళీ సండే వచ్చేసరికి సండే ఎన్ని గంటల సర్వీస్ అయినా సరే నీలో మార్పు రాదండి. అలానే క్రైస్తవులు ఎన్ని మీటింగ్స్కి వెళ్ళినా, ఎన్ని చర్చి సర్వీస్లో పాల్గొన్నా, ఎంత now the presence of God is here అనేసరికి where is the presence of God అని అంటామండి. నీ సొంత ప్రాక్టీస్ అనేది అనుదినము నువ్వు చేసుకోకపోతే, అలా ప్రాక్టీస్ చేస్తున్న వ్యక్తిగా ఉంటే నువ్వు చెట్టు కింద ఉన్నా, పక్కన పాములు తిరుగుతున్నా దేవుని సన్నిధి, దేవుని ప్రజెన్స్ అనేది నువ్వు ఫీల్ అవుతూనే ఉంటావు. ఎంత పరిస్థితి వచ్చినా, వెయ్యి మంది వెయ్యి మంది పడిపోయినా, పదివేల మంది కూలిపోయినా అపాయము రానే రాదు, నా గుడారము సమీపించదు, లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. మీ మీ పక్కన వాళ్ళతో చెప్పండి, ఆ పాట బాగుంది కదా, అచ్చ మీనింగ్ అయినా సూపర్ సాంగ్ కదా, మ్యూజిక్ కూడా అదిరిపోయింది. ఇట్లా చెప్పుకోవడానికి క్రైస్తవ జీవితం కాదండి. నీ పాట అయినా, నీ మాట అయినా, నీ ఏదైనా సరే అది లైఫ్, అది క్రీస్తునందలి జీవితము, అది క్రీస్తునందలి జీవితము. నీ వ్యక్తిగతమైనటువంటి నీ ఇష్టముతో అనుదినము వాక్యము యొక్క ప్రభావము, దేవుని సన్నిధి అన్న ప్రభావము, పరిశుద్ధాత్మ అభిషేకం అన్న ప్రభావానికి నువ్వు అనుదినము అవకాశము ఇవ్వకుండా ఎవ్రీ సండే వచ్చి వెళ్ళిపోతూ ఉంటే ఏమవుతుందంటే, ఒక రోజుకి యేసుక్రీస్తు నువ్వు వేసుకున్న షర్టు మాదిరి అనమాట. యేసుక్రీస్తు నువ్వు వేసుకున్న డ్రెస్ మాదిరి.
ఏదో కొంచెం ఫీలింగ్ వచ్చినప్పుడు న్యూ డ్రెస్ వేసుకుంటే ఫీలింగ్ ఉంటుంది కదండి, మన నడక అన్నీ మారిపోతాయి. ఎవరు మనుషులకు దూరం దూరం పోతుంటామండి, ఎవరన్నా తగిలితే అంత డల్ అయిపోతుందని, నలిగిపోతుందని. యేసుక్రీస్తు నీకు నువ్వు వేసుకున్నటువంటి ఒక షర్టు లాగే కొత్తగా వేసుకున్నప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు బా, ఈ సర్వీస్లో వాక్యము, ఈ సర్వీస్లో ఆ పాటలు, ఆ సిస్టర్ పాట పాడుతుంటే, ఈ బ్రదర్ పాట పాడుతుంటే, అబ్బా అసలు రియల్గా ఎన్ని సండేస్ కాదు కానీ ఈ సండే బట్ టుడే యేసుక్రీస్తు పండగ క్రైస్త పండగ క్రీస్తాన్ని ఆయన ఎవ్రీ డే ఎవ్రీ సెకండ్ ఆయన జీవాధిపతిగా నిన్ను కమ్ముకొని ఉన్నాడు. ఆయనలోకి బాప్తిసం పొంది ఆయనను ధరించుకొని ఉన్నావు. ఆయన ఆయన నివసించే నివాస స్థానము ఆయన ఆత్మ నీలో నివసించుచున్నాడు. ఆయన పరిపూర్ణతలోండి మనం కృప వెంబడి కృపను పొందుకొనుచున్నాము. గట్టిగా హల్లెలూయా చెప్దామని. ఎంత దేవుడిస్తే అమావాస్యకు పున్నానికి ఫాస్టింగ్ ప్రేయర్లు చేసి అప్పుడు దేవుని సన్నిధి బలంగా అనుభవించి, మిగతా రోజుల్లో అమావాస్యకు పున్నానికి ఫాస్టింగ్ చేయడం తప్పని నేను అనట్లేదండి. ఫ్రైడే ట్యూస్డే ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం నేను తప్పనట్లేదండి. నేను దేన్ని తప్పుపడుతున్నానంటే దేవుని సన్నిధి నీకు, నీ సన్నిధి దేవునికి ఒకటైపోయిన క్రైస్తవ జీవితంలో కలిగి ఉన్నావు. అది ఏ పరిస్థితి అయినా ఎలా ఉన్నా సరే నీవు ఆ ప్రజెన్స్ను ఫీల్ అవుతూనే ఉంటావు. ఇదే మార్గము ఇలానే కొనసాగు అని చెప్పే స్వరము ఇరవై నాలుగు గంటలు కొనుకక నిద్రపోక నీకు అవైలబుల్గా ఉన్నటువంటిది. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.